ప్రభుత్వ సారాయి దుకాణం అని టైటిల్ సినిమా పెట్టారు. మహిళలను కించపరిచినట్టుగా ఆ సినిమాలో కనపడ్డది. మరి మహిళ తెలంగాణ అంటే అంత ఇదిగా ఉందా? తెలంగాణలో మహిళలు ఇంత నీచంగా మాట్లాడతారా? వాళ్ళు మాట్లాడడం కాక లేడీస్ మహిళలతోటి మాట్లాడిపించారు. ఆ కోస్తా ఏంది లంజలు, ఇది భూతు మాటలు. అసలు ఫ్యూచర్ ఎక్కడ పోతుంది? కల్చర్ ఏమవుతుంది? తెలంగాణని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ సినిమాలు రిలీజ్ అయితే మట్టుకు మేము ఊరుకోం. ఖబర్దార్. ఆ నరసింహ దర్శకుడు నరసింహ అన్నట్టు ఆయన ఉన్నాడు కదా, అతని గతంలో అతని నేషనల్ అవార్డు వచ్చింది. అతను ఇలాగే చేసేది మరి అతను చూడట్లేదా? మహిళలంతా అంటే ఇంత హీనంగా ఉన్నారా? మహిళలు అంటే అంత చులకననా? అంటే పొలిటికల్గా ఉన్నోళ్ళంతా లంజలా? అంటే ఎమ్మెల్యేలు వాడుకొని ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మహిళలను వాడుకుంటున్నారా? అందరు ఇలాగే ఉంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు? పొలిటికల్ అంటే ఏమనుకుంటున్నారు? మహిళా మండలి అంటే ఏమనుకుంటున్నారు? సినిమా మట్టుకు రిలీజ్ అయితే మట్టుకు మేము ఊరుకోము, ఎక్కడంటే అక్కడ ముట్టడిస్తాము. ఖబర్దార్, ఖబర్దార్.
ముఖ్యంగా ఈ ప్రభుత్వ సారాయి దుకాణం అని ఒక టైటిల్ పెట్టి, టైటిల్ కూడా చూడడానికి అట్లా పెట్టారు. సరే, మీరు తాగుబోతులో ఏమన్నా పెట్టుకోండి, మాకు అవసరం లేదు. ఇదే ఇప్పుడు నరసింహ అనే ఈయన నంది అవార్డు, ఈయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. నేషనల్ అవార్డు వచ్చిందంటే ఆయన చూసి ఇంకా చాలా మంచి సినిమాలు తీయమని ఇయ్యడమే కానీ, ఇట్లా నువ్వు చెత్త సినిమాలు తీసి సమాజంకి ఒక గలీజ్గా మెసేజ్ ఇచ్చేసి ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడి ఇదంతా చాలా నీచంగా ఉంది అసలు నిజం చెప్పాలంటే. ఇంట్లో కూర్చో ఇట్లాంటి సినిమాలు తీయకుండా, అంతేగాని పిచ్చి పిచ్చి సినిమాలు తీసి మహిళలను రెచ్చగొట్టి, యూత్ని రెచ్చగొట్టి అంతా రకరకాలుగా అంతా అసలు వల్గర్ అంటే వల్గర్. అసలు లాంగ్వేజ్ తెలుసా అసలు నీకు? తెలంగాణ అంటే ఏందో తెలుసా అసలు? భాష ఎట్లా ఉంటుందో తెలుసా నీకు? తెలంగాణ యాస ఎట్లా ఉంటుందో తెలుసా నీకు? అవన్నీ ఏమో మాట్లాడి ఏదో చేసి ఇక్కడ మా తెలంగాణకు వచ్చి పరిశ్రమలు పెట్టుకొని ఇవన్నీ డబ్బులు సంపాదించుకోవడం కాదు. మేము వాళ్ళ సినిమాకు యూజ్ చేసే పరికరాలన్నీ మేము ధ్వంసం చేస్తాము. ఈ చాంబర్ కానీ ఎక్కడైనా వాళ్ళ దర్శకుల ఇంటికి కానీ ఎక్కడికైనా ఇది మాత్రం ఆపలేదనుకోండి, రాను రాను మా సమైక్య ద్వారా మావి చాలా ఉన్నాయి. ఒక సమ్ లెవెల్ ఫెడరేషన్ కాదు, టీఎల్ఎఫ్ ఫెడరేషన్ కూడా ఉంది. మహిళల గురించి మేము ఉన్నాం కనుక మా మహిళలు చాలా మంది మీ అందరం వచ్చేసి ముట్టడి చేస్తాము. మీ నిజంగా చెప్తున్నామండి, మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ ఈ సినిమా ఇక్కడే ఆపేసేయండి. ఆ చెత్త డైలాగులు, ఆ చెత్త లాంగ్వేజ్, వావి వరుసలు లేకుండా, ఇంకొకటి మహిళలు ఏ వావి వరుసలు లేకుండా డబ్బుల కోసం ఏమైనా చేస్తారు అన్నట్టుగా ఇలాంటి మాత్రం ఖచ్చితంగా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. మంచితనంగానే చెప్తున్నాము. రాబోయేదానికి ఏదైనా అయిపోతే మాత్రం మేము బాధ్యులం కాదు వచ్చే పరిణామాలకి. ఖచ్చితంగా మీరు ఈ సినిమాని వెనక్కి తీసుకోండి. మీ మాటలు ఇవన్నీ బంద్ చేసేయండి, ఈ లాంగ్వేజ్ ఇవంతా చేసేయండి. మీరు సినిమాలో డబ్బుల కోసం అంటే మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నా, డబ్బుల కోసం మీరు ఏమైనా చేసుకోండి, కానీ ఇట్లా చెత్త సినిమాలు తీసి యూత్ను నాశనం చేయకండి, సమాజాన్ని నాశనం చేయకండి.